బల్లి ఇండ్లల్లో శబ్దం చేసేదాన్ని శుభమనొచ్చా అశుభమనొచ్చా అని ఆయన యొక్క సందేహం. 84 లక్షల జీవరాశులు ఏదో ఒక ధర్మాన్ని అనుసరించి పుట్టాయి, పుట్టించాడు, పుట్టించేవాడు. ఏది కూడా తప్పనడానికి అవకాశం లేదు. First point. అది నీకు అర్థమైతే, దాని సంభాషణ నీకు తెలిస్తే అది శుభమా అశుభమా అనేది ఫస్ట్ పాయింట్. అది మీకు తెలియదు కాబట్టి శకున శాస్త్రం మీద అనుభవం పొందిన వాళ్ళు, ప్రకృతి ధర్మం మీద బాగా రీసెర్చ్ చేసిన వాళ్ళు, వాళ్లకు దాని యొక్క సంభాషణ అర్థమై చెప్పారు. నువ్వు మాట్లాడుతున్నప్పుడు, ఏదన్నా పని చేస్తున్నప్పుడు, లేదా ఏదన్నా ఆలోచిస్తున్నప్పుడు ఈ మూడు వ్యవహారాల్లో గనక బల్లి పలికినా, కుక్కలు అరిసినా, గోవు అరిసినా, పసిపిల్లలు ఏడ్చినా, నవ్వినా, కేరింతలు పెట్టినా, గుళ్ళో గంట మోగినా ఒక శకునాన్ని ప్రతిపాదించి చెప్పారు పెద్దలు. తప్పు అనడానికి ఆస్కారం లేదు. ఒకవేళ దీన్ని తప్పుగా మనం భావిస్తే నేను ఒక మాట అంటాను. ఎక్కడనో ఆ మంట అంటుకున్నది, ఫైర్ ఇంజన్ వస్తుంది, ఒక సౌండ్ చేసుకుంటూ వస్తుంది. దాని అర్థం ఏంటి? అలర్ట్, అలర్ట్. అవునా? ఆ శబ్దంతోనే ఏదో ఒక సంకేతం వచ్చినట్టే కదా. ఎవరు డిజైన్ చేశాడు? డిపార్ట్మెంట్ రూల్ అది. అవునా? అంబులెన్స్ వచ్చేటప్పుడు ఒక శబ్దం చేస్తుంది. అవునా? దేనికి? దారి వదలమని ఒక సంకేతం. అవునా? అలా బ్రహ్మనే బల్లికి స్వతంత్రం ఇచ్చాడు పలకమని. మనమెంతటోళ్ళం? బల్లి పలికేటటువంటి శబ్దం సత్యం. అది శుభ అశుభాల మీద రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. కానీ నమ్మవచ్చు. నమ్మకానికి బానిసలై మూఢత్వంలోకి పోకూడదు. నమ్ముదాం. ఏంటి ఇప్పుడు చూడండి, వాతావరణం చల్లగా ఉంది, మంచు కురుస్తుందో ఓనొస్తుందో అంతే, వాయబ్బో ఏమొస్తుందో, ఇది తప్పు. జస్ట్ ఐడెంటిఫికేషన్, కేవలం మన యొక్క నమ్మకాన్ని పురమాయించుకోవడానికి ఒక ఆదర్శంగా తీసుకోవచ్చు, తప్పు కాదు. దానికి లాక్ అయ్యి అదే అనుమానం పెట్టుకొని పెద్ద మనుషులు ఏమంటారు, మనేదకు మందు లేదు మంత్రం లేదు అంటారు. మనం నష్టపోకూడదు. ఇది ఒక్కటే మీరు లిస్టులో పెట్టుకోండి. అర్థమైందా? శుభం.